డాక్టర్ కందుల మధు ఉస్మాన్ యూనివర్సిటీ ఇలా యావత్ తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి మహిళలు జుగు జుగుప్సాకరంగా మల్లన్న వ్యాఖ్యలను తీసుకోవడం జరుగుతుంది మల్లన్న బుద్ధుందా తెలంగాణ మహిళ అంటే ఆత్మగౌరవానికి ప్రతీక నువ్వు పోలీసు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి సమాజంలో ఉన్నటువంటి డబ్బున్నోళ్ళని బ్లాక్మెయిల్ చేసినట్టుగా తెలంగాణ మహిళల్ని గురించి కించపరిచి మాట్లాడితే సహించే వ్యక్తులం మేం కాదు జాగృత అంటే గతంలో లాగా సేవా కార్యక్రమాలతో పాటు టూ పాయింట్ ఓ వర్షన్ది ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాం నీలాంటి నీచమైనటువంటి వ్యక్తులకి బీసీ ముసుగులో నువ్వు బీసీలకు ఉన్నటువంటి హక్కుల కోసం ఏదో పోరాడుతున్నట్టుగా నటించి పెద్ద ఎత్తున నువ్వు దందా చేస్తున్నటువంటి సందర్భం వచ్చింది మరి ఎందరో మంది ఓసీల దగ్గరకి ఎమ్మెల్యే గెలిపిస్తానని చెప్పి నువ్వు డబ్బులు తీసుకున్నావు మరి నువ్వు వాళ్ళతో ఏం మంచుకున్నావు మేము అడుగుతున్నావు నీలాగా జుగుప్సాకరంగా సిగ్గుపడే విధంగా మహిళలు తలవంచుకునే విధంగా మాట్లాడేటటువంటి అవసరం మాకు లేదు కానీ కుక్క కాడుకు చెప్పుదెబ్బ అనే విధంగా ఖచ్చితంగా చెప్పుతో కొడతాం ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు ఎందుకంటే మా మక్కనన్న మా చెల్లెనన్న తెలంగాణలో ఏ మహిళ గురించి కానీ అగౌరవంగా మాట్లాడితే నీ ఒళ్ళు చింతపండు కావటం ఖాయం మక శాంతిగా కవితకు శాంతియుతంగా మాట్లాడవచ్చు కానీ ఆమె తమ్ముళ్ళుగా ఆమె వారసత్వాన్ని తీసుకుపోయే విధంగా మేం మాత్రం శాంతియుతంగా చంపకి చంప చూపించడానికి గాంధీ వారసనం కాదు నీ దందాకి ముగింపు రోజులు వచ్చినాయి నువ్వెంతో మందిని బ్లాక్మెయిల్ చేసినావు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసినావు అపోజిషన్ పార్టీ వల్ల చేసినావు కేసీఆర్ గారు మంచోడు కాబట్టి ఆ రోజులలో నువ్వెన్ని చేసినా శాంతియుతంగా తెలంగాణ యొక్క డెవలప్మెంట్ గ్రోత్ పర్పస్లా ఎక్కువ తక్కువ మాట్లాడలే కానీ నువ్వు సాక్షాత్తు ఆడ మహిళల ఇళ్లలో జరపడే ప్రయత్నం చేస్తున్నాను ఈ మాటలతోటి ఇలాంటి దరిద్రపు కొట్టు వాక్యల్ని ఉస్మాన్ యూనివర్సిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఒక్క ఒక్కరోజుతోటి ఆగదు ఇకనైనా నువ్వు బుద్ధి మార్చుకోవాలా లేదంటే రోజు నీకు రిపీట్ అవుతుంటాయి మేము అంత సౌమ్యం కాదు మేం తెలంగాణ బిడ్డలం మా నెత్తభోషణం తెలంగాణ రాష్ట్రం కోసం నీ త్యాగం ఎందుకు నువ్వు చెప్పాలా మైకు పట్టుకొని ఫోన్ ఉన్న వాడల్లా బ్లాక్ మెయిన్ చేస్తానంటే ఒప్పుకునే నేపథ్యం మాది కాదు మా నేపథ్యం త్యాగం ఉంది కవితక తన కుటుంబాన్ని వదిలిపెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి గురించి కనుక ఇకపైన నోరు పారేసుకుంటే మాత్రం నీ ఒళ్ళు హోరం చేస్తామని కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం